హాయ్ అండి, నేను మీ శ్రేయోభిలాషి Sreekanth కుమార్ అండి. మీ ముందుకు ఇప్పుడు ఒక హెచ్ఎండిఏ వెంచర్ని పరిచయం చేయబోతున్నానండి. అండ్ ఈ వెంచర్ గురించి చెప్పాలంటే దీంట్లో మంచి మెయింటెనెన్స్ ఉంది. అండ్ ఫుల్గా కాంపౌండ్ వాల్ ఉంది. And gate, underground drainage, underground electricity ఇగో చూసారు కదా, ఇగో ఒకసారి చూడండి ఇగో. And water collections and footpath అన్నీ కూడా అన్ని ఫెసిలిటీస్ కంప్లీట్ అయిపోయినాయండి. దీంట్లో డైరెక్ట్గా మనం కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి కావాల్సినటువంటి ఫెసిలిటీస్ అన్నీ కూడా ఈ వెంచర్ వాళ్ళు ఇచ్చారని చెప్పొచ్చు. అండ్ ఈ వెంచర్కి అటాచ్ అయి ఉన్నదే ఇగో చూడండి విల్లా ప్రాజెక్టు. ఇది దాదాపుగా మనకు 35 ఎకర్స్ ఉంటుందండి విల్లా ప్రాజెక్టు. ఇందులో ఈ విల్లాస్లలో ఒక్క విల్లా వచ్చేసి మినిమం 7 CR అండి. 7 CR అంటే 7 కోట్లు చెప్తున్నారు. అలాంటి విల్లాస్ పక్కకున్నటువంటి వెంచరే ఇది అండి. ఇది HMDA venture and RERA approved. దీనికి ఆల్ పర్మిషన్స్ ఉన్నాయని చెప్పొచ్చండి. ఆ గేట్ నుంచి ముందున్నటువంటిది అది 100 ఫీట్ రోడ్ అండి. ఇది ఎగ్జాక్ట్గా మనం ఎక్కడున్నామంటే ముచ్చింతల్ బ్యాక్ సైడ్, అంటే Statue of Equality back side ఉన్నామని చెప్పొచ్చు. ఎగ్జాక్ట్గా అక్కడ నుంచి ఇక్కడికి మనకు హార్డ్లీ ఒక 3 మినిట్స్ డ్రైవ్ ఉంటుంది. అండ్ ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ల్యాండ్స్ అన్నీ కూడా ఇక్కడ కనిపిస్తుంది కదా, అది ల్యాండ్స్ అన్నీ కూడా my home properties అని చెప్పొచ్చు. అంటే ఫ్యూచర్లో. అండ్ ఇంకోసారి చూడండి, ఇక్కడ ఆల్రెడీ మీకు ఇక్కడ నుంచి ఇక్కడ విగ్రహం కనిపిస్తుంది. ఇక్కడ నుంచి ఎగ్జాక్ట్గా విగ్రహం కనిపిస్తుంది మీకు. ఎస్, ఇదే అండి విగ్రహం. ఇంకో అంటే అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, ప్లస్ అంత దగ్గరలో ఉన్నామని చెప్పొచ్చు. ఇది ఎగ్జాక్ట్గా మనకు ఓఆర్ఆర్ నుంచి జస్ట్ 5 మినిట్స్ డ్రైవ్ అని చెప్పొచ్చు. అండ్ అదేవిధంగా బెంగళూరు హైవే నుంచి కూడా మనం ఇక్కడికి 5 మినిట్స్లో రావచ్చు. అండ్ శంషాబాద్ నుంచి కూడా ఇక్కడికి హార్డ్లీ ఒక 10 మినిట్స్లో రావచ్చు. అండ్ గచ్చిబౌలి నుంచి మనకి ఇక్కడ వరకు కూడా ఒక 20 మినిట్స్లో రావడానికి ఆస్కారం ఉన్నటువంటి వెంచర్లో ఉన్నామని చెప్పొచ్చండి. అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. దీంట్లో వచ్చేసి సైజ్ వచ్చేసి 200 స్క్వేర్ యార్డ్ నుంచి దాదాపుగా మనకు 400 స్క్వేర్ యార్డ్ వరకు అవైలబుల్ ఉన్నాయండి. అన్ని రీసేల్స్ ప్లాటే ఉన్నాయి. అండ్ కంపెనీ దగ్గర ఏ ఒక్క ప్లాట్ కూడా లేదు. ఈ వెంచర్ వచ్చేసి మనకు ఒక 2 ఇయర్స్ బ్యాక్ అన్నటువంటి వెంచరు. అంటే అప్పటి నుంచి కూడా డెవలప్మెంట్ చేస్తూ ఉన్నారు. ఈ మధ్యలో డెవలప్మెంట్స్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి. ఈ పక్కనే ఒక విలేజ్ ఉంటుందండి, దాంట్లో కూడా ఇగో చూడండి విలేజ్. ఇక్కడ ఫర్ ఎకర్ వచ్చేసి ఇగో ఈ పక్క ఉన్నటువంటి ల్యాండ్ వచ్చేసి 3 ఎకర్స్ ఉంటుంది. ఆ 3 ఎకర్స్ అవుట్ రేట్గా మనకు 55 కోట్లు చెప్తున్నానండి. అంటే అలాంటి డిమాండ్ ఉన్నటువంటి ఏరియాలో ఉన్నామని చెప్పొచ్చు. ఇక్కడ మనం ఎక్కడ పోయినా ఇక్కడ దాదాపుగా ఒక 10 కోట్లు ఇస్తాము అన్న కూడా ఎకరా దొరకదు. అసొంటి వెంచర్లో ఉన్నాము. ఇక్కడ ఈ వెంచర్లో వచ్చేసి రేట్ వచ్చేసి పర్ స్క్వేర్ యార్డ్కి మనకు దాదాపుగా 27,000 స్టార్టింగ్ ప్రైస్ అండి. 27,000 నుంచి స్టార్టింగ్ ఉంది. అక్కడ నుంచి 30,000 వరకు కూడా ఉన్నాయి. ఇది మంచి ఫ్యూచర్లో మంచి ఇన్వెస్ట్మెంట్ అండ్ మంచి గేటెడ్ కమ్యూనిటీ ప్లాన్ అయ్యేటువంటి అవకాశం ఉందండి. కాబట్టి ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి. ఒక్కసారి చూడండి ఈ యొక్క వెంచర్ అంతా కూడా ఎంత మంచి డెవలప్మెంట్స్ ఉన్నాయో ఇగో చూడండి. ప్రతి ప్లాట్ కూడా అన్ని రకాల డెవలప్మెంట్స్ ఉన్నాయండి. అండ్.